Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. బ్రహ్మకడిగిన పాదము..శ్రీవారి పాదవైభవం. ఆనందనిలయంలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం పరీక్షగా గమనిస్తే మనకు విషయం తెలుస్తుంది. అదేమిటో తెలుసా? ఆయన కుడిచేయి కింది వైపుగా చూపుతూ కనిపిస్తుంది. అంటే నా పాదములే నీకు శరణమని ఆయన సూచించడంగా దీన్ని అర్థం చేసుకోవాలి. శ్రీవారి పాదాలకు అంత విలువ. అసలు శ్రీనివాసుడంటే శ్రీపాదములు, శ్రీపాదములంటే శ్రీనివాసుడని అర్థమట. అలిపిరి ప్రదేశంలో తలయేరుగుండు దగ్గర కనిపించే పాదాల పేరు శ్రీపాదములు. కొండ మీద స్వామివారి కోసం నిలిచిన మొదటి పరుడు తిరుమల నంబి. అతడు రామానుజాచార్యులకు రామాయణ రహస్యాలను విప్పి చెప్పిందిక్కడే. కొండ నుంచి నంబి, గోవిందరాజపట్టణం నుంచి శ్రీమద్ రామానుజులు ఈ ప్రదేశం చేరుకుని భగవదారాధన చేసేవారట. దీనివల్ల స్వామివారి దర్శనం ప్రొద్దున్న సాయంత్రం మాత్రమే అవుతోందని బాధపడేవారు. వెంకటేశ్వర స్వామి వారు ఆయన కలలో కనపడి ఏమని అభయం ఇచ్చారంటే, నా పాదాలని అలిపిరి దగ్గర ఉంచుతాను, నువ్వు మధ్యాహ్నం కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని. మనం కొండని కాలిమార్గం గుండా వెళ్లే ముందు అలిపిరిలో శ్రీవారి పాదములు అని కనిపిస్తాయి. ఆ పాదాలు తిరుమల నంబి గొప్పతనం వల్లనే వచ్చాయి. ఎంతో గొప్ప మహానుభావుడు ఆయన. కాలి నడక మార్గంలో వెళ్లేవారికి అలిపిరి ప్రదేశంలో కనిపించే మండపం పడాల మండపం. దీనినే పాదాల మండపం అని కూడా అంటారు. క్రీస్తు శకం 1628 కాలం నాటిది ఈ పాదాల మండపం. ఈ మండపంలో పాదరక్షలు లెక్కలేనన్ని ఉన్నాయి. శ్రీకాళహస్తి నుండి ఒకరు, కంచి నుండి ఒకరు శ్రీవారి చెప్పులని నెత్తిమీద పెట్టుకుని ఊరేగుతూ వచ్చి అలిపిరిలో పూజ చేసి పాదరక్షలను ఆ పూజా మందిరంలో పెడతారు. ఈ మండపంలోని పాదరక్షలు అరిగిపోతుంటాయట. కారణమేంటో తెలుసా? తన భక్తులు సమర్పించిన ఈ పాదరక్షలను ధరించి స్వామివారు కొండ దిగి వస్తారట. అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళి తిరిగి కొండ ఎక్కే వేళ వాటిని ఇక్కడే వదిలి వెళతారని పురాణ ఇతిహాసం. ఇక తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నారాయణపాదం ఉంది. శ్రీవారి శ్రీపాద ముద్రలున్న శిలాఫలకం ఇక్కడే కనిపిస్తుంది. నారాయణగిరి పాదముల విషయంలో ఆగమశాస్త్ర ప్రకారం పెద్దగా ఆరాధనలు జరగవని అంటారు. కానీ పాదపూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినం అంటే ద్వాదశి తిథి ఇక్కడే శ్రీపాద పూజ, ఛత్రస్థాపన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈసారి మీరు కూడా తిరుమలకు వెళ్ళినప్పుడు ఆ శ్రీవారిని ఆమూలాగ్రం దర్శించుకోండి, జన్మధన్యం చేసుకోండి. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.